నేరుగా నేరుగా పోనా.
పోతా చూడు, కలుస్తాం పోతావా?
బాబు, అందరికి తెలుగు వస్తుంది కదా? అందరికి తమిళ ఎవరన్నా? ఈరోజు బాల కార్మికుల నిర్మూలన దినోత్సవం. ఈరోజు ఇది ప్రపంచవ్యాప్తంగా మనము బాల కార్మికుల్ని ఎలిమినేట్ చేయడానికి, అంటే బాల కార్మికులు ఎక్కడ ఉండకుండా పిల్లలందరూ బడికెళ్ళి చదువుకునే విధంగా ఉండడానికి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే 18 సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు బడికి వెళ్ళకుండా పనికెళ్ళి అక్కడ డబ్బులు సంపాదించుకుంటూ వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు బడికెళ్ళి చదువుకుంటే వాళ్ళు ఒక మంచి ఇంజనీర్ గానో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గానో, ఇంకో ఏదన్నా మంచి ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి దేశానికి ఉపయోగపడతారు. అంతేగాని పనికెళ్ళి డబ్బులు సంపాదించుకుంటే ఆ రోజు వరకు వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది. అదేవిధంగా దేశం కూడా వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది కాబట్టి దేశం భవిష్యత్తు కూడా నాశనం అవుతుంది. సో ఈరోజు మన లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడున్న షాప్స్ అన్నిటికీ వెళ్ళి, అదేవిధంగా రెస్టారెంట్స్, ఈ బిగ్ బజార్, ఈ షాప్స్ అన్నిటికీ వెళ్ళి అక్కడ ఎవరన్నా బాల కార్మికులు ఉన్నారా, ఎవరన్నా 18 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరన్నా పనిచేస్తున్నారా అని చెక్ చేయడం జరిగింది. ఎవరైతే అట్లా పిల్లల్ని పెట్టి పనిచేయిస్తున్నారో వాళ్ళపైన కేసు కూడా ఒకటి కట్టడం జరిగింది ఇక్కడే. సో అలా ఎవరు మిగతా షాప్ వాళ్ళు ఎవరు చేయకుండా, ఎవరైనా చేస్తున్నా కూడా మీరు పబ్లిక్గా మీరు వాళ్ళ గురించి మాకు కంప్లైంట్ ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా మీరు ఎక్కడైనా అలాంటి బాల కార్మికుల్ని చూస్తే, ఒకవేళ మీరు మా దగ్గరికి రాలేకపోయినా కూడా 1098 ఇక్కడ నెంబర్ ఉంది, 1098, 1098, ఇది National Child Help Line number. ఆ నెంబర్కి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఆ నెంబర్ కాల్ చేసి ఎవరైతే ఇట్లా పిల్లల్ని పెట్టి పని చేయిస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ మీరు కానీ మాకు ఇచ్చినట్టయితే వాళ్ళపైన ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నెంబర్ అందరికీ గుర్తుంది కదా? పోలీస్ నెంబర్ 100 అంటే 100 అందరికీ గుర్తుంటుంది కదా? సో 100 కాకుండా 1098. సో ఈ నెంబర్కి డయల్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మీ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ పనికి పంపించకుండా బడికి పంపించి వాళ్ళని బాగా చదివించి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని కోరుతున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు, అదేవిధంగా ఈ డ్రైవ్కి కోఆపరేట్ చేసిన అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.